మళ్ళా మాయ మాటలు చెప్పి ఓ 400-500 కోట్లు ఖర్చు పెడితే 12 లక్షలు వచ్చినాయని ఒకడంటాడు, రోడ్డు మీద 3 లక్షలు అని ఒకడంటాడు, పోలీసు వాళ్ళని ఇదని చెప్తే అదని ఒకడంటారు, ఇది చేయలేదు అది చేయలేదు అని మాట్లాడుతాను. 15 నెలలు 16 నెలలు అయింది మేము వచ్చి, వీలైన కాడికి చేస్తే ఆయనకు ఒకటే అవుపడ్డదట బస్సు, అది కూడా చిక్కలు పట్టుకొని కొట్టుకుంటారట ఆయనకు. అంటే మాట్లాడే విధానం చూడండి, 200 రూపాయల కరెంటు అవుపడతలేదు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అవుపడతలేదు, 500 ఇచ్చిన బోనస్ అవుపడతలేదు, 2 లక్షల రూపాయల రుణమాఫీ అవుపడతలేదు. వచ్చి రాని మాటలు విచ్చల వీడిగా అబద్ధాలు మాట్లాడుకుంటా మేము గతంలో ఏమో చేసినాం మేమేమో పీకినాం అని చెప్పే విధంగా మాట్లాడింటే, నీకు 10 ఏళ్ళు సమయం ఇచ్చినా నీకు సరిపోలే. 3 ఎకరాలు ఎక్కడ పోయినాయి, KG to PG ఎడ పోయింది, విద్యార్థులకు ఇస్తా అన్నావు అవి ఎక్కడ పోయినాయి? అంటే ఇవి ఏవి కూడా నువ్వు కంప్లీట్ 10 ఏళ్ళు ఇచ్చినా చేయలేదు. వీళ్ళు అప్పుల ఊబిలో ఉరికిపోయేటట్టు మొత్తం అప్పులను గతం చేసి అప్పులు పెట్టి 16 నెలలకే ఏమి ఇన్ని అయినాక కూడా కాలేదని అబద్ధాలు మాట్లాడటానికి నీకు నోరెట్లొచ్చింది? నీతోటి ఏది కాదు అనేది మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో డిపాజిట్లు పోయి ఎక్కడికక్కడ ఏం లేనప్పుడే నీ బతుకు అర్థమైపోయింది. ఇక నీకు మిగిలిందా ఏంటంటే ఆ కాళేశ్వరం డబ్బులు, బోలేశ్వరం డబ్బులు, ఈ బ్రిడ్జ్ల డబ్బులు ఉన్న కూలగొట్టే డబ్బులు అన్నీ ఉన్నాయి. వాటితోటి వాపును చూసి బలుపు అనుకునే విధంగా డబ్బులు 500-500 1000 1000 ఇచ్చి వాళ్ళని పట్టుకొని వచ్చాడ పెట్టుకొని ఏదో మేము బలిచున్నాం మేము ఇది ఉన్నాం అని చెప్పుకుంటాం తప్ప మిమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. అంటే మీరు మేమేదో ఇంకా బతుకున్నాం, టీఆర్ఎస్ పార్టీ లైవ్లో ఉన్నాం అని చెప్పుకోవటానికి తప్ప దేనికి పనికిరారు. ఇది అందులో మాత్రం ఒకటి మాత్రం వాస్తవం మాట్లాడిన ఒకటి కొద్దిగా గొప్ప గుట్టలు నల్ల గుట్టలకు ఆపమని చెప్పన్న, నిజంగా కూడా ఆపమని చెప్పాలి కూడా అందరం కూడా అనుకున్నదే. నిన్న సీఎం గారి దగ్గరికి పోతే కూడా లెటర్ పెడతా అని చెప్పి ఎప్పుడైతే పౌర హక్కుల సంఘం నాయకులు వాళ్ళు వీళ్ళందరూ పోగానే అది తెలుసుకొని ఇమ్మీడియట్ స్పీచ్లా లెటర్ పెడతాను. ఇట్లా చిన్నప్పటికెళ్ళి నక్కలు కొట్టుడు కాపీ కొట్టుడు అలవాటు కదా, బాగానే అడ్డదారిలో పోడు నిలువుదారిలో పోడు ఎంబటే అన్నాడు. అది ఆపాలి. కానీ దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంకో లెటర్ మేము ఇక్కడి నుంచి కూడా అందరం రాద్దాం అనుకుంటాను. అక్కడ ఆపేసి అందులోకేలో 10% సిఆర్పిఎఫ్ని ఆ ఫామ్ హౌస్లో తోడితే డబ్బులు వేల కోట్లు తెలంగాణ అప్పు తీరుతుంది. అన్న తోడు కనుక తోడితే అన్ని డబ్బులు ఉన్నాయి. 400 కోట్లు పెడితే 4 లక్షలు రాలేదు, 12 లక్షల ముచ్చట చెప్పుకుంటా తిరిగి వీళ్ళు ముచ్చట చెప్తే మేము పెడితే మీటింగు ఆర్ట్స్ కాలేజీలో పెట్టుకుంటే పక్కన జిల్లాలు 2 జిల్లాలు పెట్టుకుని తప్ప ఈ స్థాయిలో ఈ మీడియాని వాళ్ళకున్న దాన్ని ఇది చేసుకోవటానికి ఫోకస్ చేసుకోవడానికి మేము బతుకున్నాం చెప్పాను తప్ప ఎక్కడ కూడా ఆ స్పీచ్లో ఏం పస అవుపడ్డా చెప్పండి, ఏమైనా అవుపడ్డదా? వీళ్లకు ఎంతసేపు బతుకు లేదు, కాంగ్రెస్ విమర్శించకపోతే వీరికి బతుకు లేదు.
మీరు 10 ఏళ్లలో చేయలేదు, మేము 16 నెలల్లో చేస్తుంటే మీ కంటికి అవుపడతలేదు అంటే ప్రజలు గమనిస్తలేరు అనుకున్న భ్రమలో ఉండి సాయంత్రం పూట మాట్లాడింది కాబట్టి గుర్తురాక మాట్లాడినా తెలియలే, కానీ ఇచ్చిన స్కీమ్సే గుర్తులేవు ఆయనకు. ఇన్నిన్ని మంచి మంచి పథకాలు మేము పెట్టుకుంటూ వస్తే నీ కళ్ళలకు అవపడకుండా నీవు తాగి మర్చిపోతే మేము ఇట్లా పొద్దుగాలు ఎందుకు పెడతాను? ఆ సభ పొద్దుగాల పెడితే వాస్తవాలు బయటికి వెళ్ళి మళ్ళా అధికారంలోకి వస్తాం వస్తాం, నీ వచ్చే సచ్చే తర్వాత దేవుడు ఎరగ మీకు తెలుస్తూనే ఉన్నది, మీకు తెలుసు, అందరికీ తెలుసు, మీరు జీవితంలో ఇక రారు అనేది అందరికీ తెలుసు.